బాటలో మనం నడవాలి. అప్పుడే మన సంఘం, మన కులం బలపడుతుంది. కాబట్టి మన మెట్టగాడి శ్రీనాథ్ గారి నాయకత్వంలో ఇది సభ ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీనాథ్ గారు ఈ సమయం ఇచ్చినందుకు వారికి, పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఎక్కువసేపు
జోహార్ పండుగ సాయన్న, జోహార్ పండుగ సాయన్న, ఎర్ర సత్యమన్న అమర్ హై, ఎర్ర సత్యమన్న, జోహార్ ఎర్ర సత్యమన్న. నా పేరు పల్లె ముని యాదయ్య, మాది హన్వాడ మండలం. అన్న, నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న మా ముదిరాజ్ బంధుమిత్రులందరికీ నా యొక్క నమస్సులు. అన్న, మన గ్రామాల్లో ఐక్యత లేదు అని చెప్పడానికి లేదు, చైతన్యం ఉంది, ఐక్యత ఉంది. ఒక్కటి ఆలోచిస్తున్నాం. అయితే మమ్మల్ని పెట్టనీయకుండా ఎంతో ప్రతిబంధకాలు, ఎన్నో అణచివేతలు, నన్ను లాస్ట్ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూడా వేసిండ్రు అన్న, అర్ధరాత్రి వరకు కూర్చుని పెట్టిండ్రు. అయితే మన లోపల మనకు ఐక్యత మస్తుంది, కానీ రాజకీయ నాయకుల ఒత్తిళ్లు, ప్రభుత్వాల ప్రతిబంధకాలు, ఈ కారణంతో మనం అందరం ఒక్కటి కాలేకపోతున్నాం. అయితే పండుగ సాయన్న విగ్రహాన్ని హన్వాడ మండల కేంద్రంలో లాస్ట్కు మాకు పెట్టడానికి ఒక సంవత్సరం పట్టింది. ఫస్ట్ మేమే, మా ఊర్లో సర్పంచ్, మేమే పెట్టుకుందామని, ఎందుకు పెట్టనియరు అట్లని చెప్పి మేమే ముందరకు పోయినాం. పోయినాక తీర్మానం చేసుకున్నాం, అంతా చేసుకున్నాం. లాస్ట్కు కొందరు కులానికి కులం వైరం, నీసుకు నాసు వైరం అని మన వాకిటి ఎమ్మెల్యే రాలే. రాజకీయ నాయకులను మాత్రము నీవు ఎంబడేసుకోకు, ఇబ్బందులు ఎదురైతాయి, నీవు ఎట్లా చేస్తావో కానీ అన్ని కులాలను కలుపుకొని పోవాలి, మనోళ్ళని ముఖ్యంగా మనోళ్ళని కలవాలి అని చెప్పాడు. మేము అదే విధంగా మా ప్రయత్నం సాగించి ఈరోజు మా ఊర్లో పెట్టకపోయినా, మా చిన్న విలేజ్లో పెట్టకపోయినా మండల కేంద్రంలో పండుగ సాయన్న విగ్రహాన్ని పెట్టి మన సత్తా చాటడం జరిగింది. 5000 మందితోటి హన్వాడ మండల కేంద్రంలో మన ముదిరాజుల సత్తా చాటడం జరిగింది పండుగ సాయన్న విగ్రహాన్ని పెట్టి. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇదంతా స్టోరీ, మన లోపల ఐక్యత లేదని లేదు. నేను తిరిగిన నెల రోజులు మన ఊర్లలో తిరిగిన, ఇండివిజువల్గా తిరిగిన ఐక్యత ఉంది, చైతన్యం ఉంది. మన నాయకులే మనకు ఇబ్బంది పెడుతున్నారు, మన నాయకులే మనకు ఇబ్బందులు కలిగిస్తున్నారు. కాబట్టి మీరు నాయకత్వ లోపం స్పష్టంగా కనిపిస్తుంది. నాయకత్వం సరి చేసుకోండి, అందరూ సమన్వయంగా ఉండేటట్లు చేయండి. ఈ విధంగా వెళ్తే మనం స్థానిక సంస్థలు కాదు, ఏ ఎలక్షన్ అయినా కూడా మనం సక్సెస్ అవుతాము. చిన్న లోపంతో మనము రాజ్యాధికారాన్ని కోల్పోతున్నాం. చిన్న లోపం. ప్రతి ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ప్రతి ఇంట్లో యువత ఉంది, ఆలోచన పరులు ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నారు. దాన్ని మనం ఆలోచన కల్పించలేకపోతున్నాం. అదొక్క లోపం మన లోపల ఉంది. దయచేసి నేను ఏమనుకోకుండా అన్ని సంఘాలు, నీదో సంఘం నాదో సంఘం, నేను చేస్తే నీకు నచ్చదు, మీరు చేస్తే నాకు నచ్చదు, ఇటువంటి వల్లనే మనం అంతా ఖరాబ్ అవుతున్నాం మన. కాబట్టి ఇది ఒక్కటి సరి చేయండి, మనం సక్సెస్ ఖచ్చితంగా అవుతామని నా మనవి.